కడుపుకి అన్నం తింటాడో లేకుంటే ఏడన్నా బాత్రూంలో పోయి తింటాడో నాకు అర్థం కాదు, కానీ పిచ్చ కోపం వస్తాను లోఫర్ నా కొడుకు మీద. మూడు రోజులు డ్యూటీ వేసినాడంట గలీజ్ నా కొడుకు. ఫస్ట్లో బాగానే మాట్లాడినాడు, ఎక్కిన
నమస్తే my dear friends, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్ని. bangalore లో ola uber cab తోలుతుంటా. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటో తేదీ మార్చు, శుక్రవారము రెండు వేల ఇరవై నాలుగు. సో ఇప్పుడైతే ఒక చిన్న కప్పు టీ తాగేసి ఆ డ్యూటీ స్టార్ట్ చేద్దాము. కొంచెం లేట్గానే తీస్తున్నా బండి ఈరోజు. ఇప్పుడైతే మనం చిన్న కప్పు టీ తాగుదాము. టీ జస్ట్ ఇప్పుడే తాగేసిన. డ్యూటీ ఆన్ చేద్దాం. First of all zero kilometre చేసేసి డ్యూటీ ఆన్ చేద్దాం ఒకటేసారి. జీరో కిలోమీటర్ చేస్తున్నా, జీరో కిలోమీటర్ అయిపోయింది. ముందుగా ఓలా ఆన్ చేద్దాము. టైం ఇప్పుడు సమయం వచ్చేసి తొమ్మిది ముప్పై మూడు అవుతుంది. ఓలా ఆన్ అయింది. ఊబర్ ఇప్పుడు ఊబర్ కూడా ఆన్ అవుతుంది, ఆన్ అయింది ఊబర్ కూడా. సో రెండు అయితే ఆన్ అయిపోయినాయి. ఇప్పుడైతే డ్యూటీ ఆన్ చేసినాం కదా, ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాం, ఏ దాంట్లో ఫస్ట్ వస్తే ఆ దాంట్లో తీసుకుందాం. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం, మర్చిపోయినా. ర్యాపిడో అవసరాలకు ఉపయోగపడుతుంది ర్యాపిడో ఈ మధ్యన, కాబట్టి ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. ఇప్పుడు ర్యాపిడో కూడా ఆన్ అయింది. ఏ దాంట్లో ఫస్ట్ వస్తే దాంట్లో తీసుకుందాం బుకింగ్. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా ఏంటంటే లాస్ట్ ఎర్నింగ్స్ కూడా చూసుకుందాం. ఈరోజు మార్నింగ్ చేసిండేటి ఉంటాయి కదా, దాన్ని కూడా చూద్దాం. ఎందుకంటే కౌంటింగ్ చేసేటప్పుడు మనకి రిస్క్ లేకుండా ఉంటుంది అనమాట, ముందునే చూపిస్తాం కాబట్టి. సో ఇది ఎలా అంటే నైట్ తీస్తే మనకి నెక్స్ట్ రోజుకి రెండో తేదీకి కౌంట్ అవుతుంది కదా, మార్నింగ్ అంతా క్లోజ్ చేస్తాం కాబట్టి నైట్ డ్యూటీ ఎర్నింగ్స్ కాబట్టి. సో ఈరోజు మనం ఈరోజు మార్నింగ్ చేసిండేటివి ఎర్నింగ్స్ ఎంత చేసినామని అవి కూడా చూసుకుందాం, లాస్ట్ ఎర్నింగ్స్ ఎంత అనేది. ముందు వచ్చేసి మనం uber లో చూద్దాము. uber లో వచ్చేసి లాస్ట్ ఎర్నింగ్స్ ఒకటో తేదీ మార్నింగ్ ఇది మూడు వందల ఎనభై రూపాయలు రెండు బుకింగ్లు చేసినాము. ఓలాలో చూద్దాం. ఓలాలో వచ్చేసి ఎర్నింగ్స్ ఒకటో తేదీ నూట యాభై రూపాయలు చేసినాము. జస్ట్ ఒకే ఒక బుకింగ్ ఉంటుంది, ఇది ఒకే ఒక బుకింగ్. ర్యాపిడోలో ర్యాపిడోలో చూద్దాం ఎర్నింగ్స్. ర్యాపిడోలో వచ్చేసి ఒకటో తేదీ ఒకే బుకింగ్ అయింది. ఇలాగా ఎప్పుడెప్పుడు మనం క్లారిటీగా తీసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసమని నేను చూపిస్తాను అది. మన క్లారిటీ అనేది ఒకటి ఉండాలి కదా, మనం ఎంత చేసినాం ఏంటి అనేది. అందుకోసమని దానిని లాస్ట్ ఎర్నింగ్స్ చూస్తాండి. అది ఏదో ర్యాపిడోలో రెండు బుకింగ్లు వచ్చినాయి, ఎత్తే లోపలే టు టు అని చెప్పి వెళ్ళిపోతున్నాయి, అది స్పాట్ అవి క్యాన్సిల్ అయిపోతున్నాయి. uber లో ఏదో చిన్న బుకింగ్ వచ్చింది, దాన్ని యాక్సెప్ట్ కొట్టినాను. అదే ఇప్పుడే యాక్సెప్ట్ అయ్యాను. జస్ట్ ఎంత దూరం ఉందో చూద్దాం మనము ఇటు నుంచి. ఫస్ట్ బుకింగ్ let's go తొమ్మిది ముప్పై తొమ్మిదికి వచ్చింది.
మూడు నిమిషాలు నైన్ ఫిఫ్టీ మీటర్స్.
మనం బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం. ఇంకా ఫస్ట్ బుకింగ్ అయితే అయిపోయింది, రెండో బుకింగ్ వచ్చింది. ఆల్రెడీ పోతున్న రెండో బుకింగ్ కూడా. ఇదేందో రూటు తిక్క తిక్క చూపిస్తుంది, అట్లా ఒకసారి ఇట్లా ఒకసారి చుట్టి చుట్టి చూపిస్తుంది. పోతున్న రెండో బుకింగ్ వెంటనే వచ్చింది అనమాట. సర్లే అని చెప్పి పోతున్నా. చిన్న చిన్న సందులు చూపిస్తుంటే పోలేదు, నేను మెయిన్ రూట్ పోతున్నా. అదైతే నైన్ హండ్రెడ్ సరే నైన్ హండ్రెడ్ మీటర్స్ చూపించింది. ఇంకా రూట్ చిన్నగా ఉందని చెప్పి తిప్పుకొని పోతున్నా. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ చూపిస్తుంది. అదో ఇప్పుడు one kilometre already half kilometre వచ్చేసినాను. ఇమీడియట్లీగా ఇంకా పోతా అన్నట్లనే ఎండింగ్ అయితేనే వచ్చింది బుకింగ్. అయిపోయిన తర్వాత చూద్దాం రెండు బుకింగ్లకి ఎంత ఇస్తారు అనేది. మీకు ఇప్పుడు రోడ్డు చూపిస్తాను నేను. ఆ రోడ్లో లోపల పోవాలంట, దాంట్లో ఎక్స్వి ఇనోవా అన్నీ పోతాయంట. చూడండి ఒకసారి, లోపల పోవాలంట, అవ్వదు అంత కాదు, బయటకు వస్తే రా లేకుంటే లేదని చెప్పిన. పోయి ఇంటి దగ్గరే పోయి పికప్ చేసుకోవాలంట. అంత లేదు సార్, అంత సినిమా ఏం లేదు, ఆ బండి వచ్చేదే ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఇంటి ముందరకు రావాలంటే రాదు, రోడ్డు క్లియరెన్స్ ఉంటే వస్తాం, లేకుంటే వచ్చేకి అంత అవకాశం లేదు సార్, వస్తే ఇటు కానీ లేకుంటే లేదంటే క్యాన్సిల్ చేసుకోమని చెప్పిన. అందుకే మీరు క్యాన్సిల్ సరే క్యాన్సిల్ చేస్తానని చెప్పిన. రోడ్డు చూపిస్తాం, మీరే చూడండి ఒకసారి. ఆడ బండి ఎక్స్వి కూడా కట్ అవుతుందంట దాంట్లో. ఇప్పుడైతే బుకింగ్ క్యాన్సిల్ చేద్దాం మనం.
Booking cancel, problem with pickup route, అంతే క్యాన్సిల్ అయిపోయా.
మీరే చూడండి ఇప్పుడు రూట్ చూపిస్తే ఎట్లుంది అనేది ఒకసారి. చూడండి, ఈ రూట్లో బండి పోతుందంట. అటు చూడండి ఒకసారి ఎట్లుంది ఒకసారి. ఆ రాళ్ళు అడ్డం పెట్టారు ఆ బండి వచ్చే చోటు. అది ఆ బండి రెండు బండ్లు మాత్రం పాస్ అవుతాయి. కరెక్ట్గా రెండు టూ వీలర్లు పాస్ అవుతాయి. ఆ రెండు టూ వీలర్ల మధ్యలో పోయే దాంట్లో కారు పోవాలంట. యాడ్ కావాలి. ఆ కరెక్ట్ ఇప్పుడు లైటింగ్ ఫోక్స్ పడింది కదా, ఆ బండి వచ్చే చోట కరెక్ట్గా రాళ్ళు అడ్డం పెట్టినారు, ఇంటి ముందర ఎవరు పోకూడదని. దాంట్లోకి ఎక్స్యూవీ హండ్రెడ్ అన్నీ పోతాయంట. చెప్పేదానికి మాట్లాడడానికి కొంచెం ఇది ఉండాలి, ఇట్లా వాళ్ళు ఉంటారు, ఏం చేస్తారు చెప్పండి మరి. సర్లేండి, ఏదైనా బుకింగ్ వస్తే తీసుకుందాం అంతే, ఇంకా దానికంతా ఫీల్ అవ్వకూడదు, మనం కూడా అలా అవ్వకూడదు.
Uberలో జస్ట్ ఇప్పుడే బుకింగ్ వచ్చింది. టీ దాకా అయిపోయింది, టీ తాగినాను. ఎంత దూరం ఉందో చూద్దాము. టైం వచ్చేసి పది పదిహేడు అవుతుంది. వన్ పాయింట్ ఫోర్ ఉంది Uberలో వచ్చినది బుకింగ్. అదో
డ్రాప్ వచ్చేసి రాజాజీ నగర్ ఇండస్ట్రియల్ ఏరియా అంట. సో డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దాము దీనికి ఎంత ఇస్తారు అనేది బుకింగ్కి. ఆరా మేడం, అందివే మేడం.
कितना टाइम लगेगा? ट्रैफिक है क्या?
మేడం ఫోర్ మినిట్స్ దిగరా మేడం.
ठीक है ठीक है भैया।
ఓకే మేడం, ఆరా మేడం.
ओके।
Uberలో రెండో బుకింగ్ ఇప్పుడే జస్ట్ డ్రాప్ అయింది. దానికి ఎంత ఇచ్చినారు చూద్దాము. రాజాజీ నగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో డ్రాప్ అయింది అది.
టైం వచ్చేసి పది యాభై ఆరు అవుతుంది. ఈ బుకింగ్ ఎంత ఇచ్చినారు చూద్దాం.
ఊబర్కు ముప్పై ఒక్క నిమిషము పదహారు కిలోమీటర్లు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల తొంభై తొంభై రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి తీసుకోండి. మనకు వచ్చేసి రెండు వందల ఇరవై ఏడు రూపాయల పాయింట్ ఇరవై ఎనిమిది పైసలు ఇచ్చినారు.
ర్యాపిడో ఓలా ఆఫ్లో ఉన్నాయి, దాంట్లో కూడా ఆన్ చేసుకుందాము. బుకింగ్ అయితే ఏది రాలేదు ఇప్పుడు, జస్ట్ చూద్దాం. అయ్యో నమ్మ గలీజ్ నా కొడుకు అంటే గలీజ్ నా కొడుకులు ఎక్కుతాంటారు ఒక్కొక్కసారి బండిలోకి. వాడు డ్రైవర్ అని అంట, లోఫర్ నా కొడుకు. వాడు కడుపుకి అన్నం తింటాడో లేకుంటే ఏడన్నా బాత్రూంలో పోయి తింటాడో నాకు అర్థం కాదు, కానీ పిచ్చ కోపం వస్తాను లోఫర్ నా కొడుకు మీద. మూడు రోజులు డ్యూటీ వేసినాడంట గలీజ్ నా కొడుకు. ఫస్ట్లో బాగానే మాట్లాడినాడు, ఎక్కిన తర్వాత సరే తాగేకి సరే బాటిలో కలుపుకొని వస్తాను తాగుతాను సార్ అంటే, ఏ పర్లేదు ఏదో డ్రైవరే కదా అర్థం చేసుకోవాలని చేసి అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి సర్లేండి సార్ అన్న. లోఫర్ నా కొడుకు కరెక్ట్ లొకేషన్కి వచ్చింటే మళ్ళీ ఆటి నుంచి ఆడిగో ఇటుగో అని చెప్పి ఐదు కిలోమీటర్లు తిప్పించినాడు. సతాయించి అంటే ఒక అర్ధ గంట సతాయించినాడు గలీజ్ నా కొడుకు. ఆటికి నేను ఓపికతోనే రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతున్నా, అది ఇది ఏందేందో అంతెందుకైంది ఇంతెందుకైంది. ఆడ యాక్చువల్లీ నేను ఏం చేసినానంటే లొకేషన్లో కరెక్ట్ ఎండ్ చేసిన. ఎండ్ అయిన తర్వాత ఈ cash collect cash cash collect అని చెప్పేసి నేను కొట్టలేదు, ఇంకా వెయిటింగ్లో ఉన్నానా. మళ్ళీ ఆటి నుంచి ఆడిగో ఇటుగో తాగినాడు అనక్క వాడు వాన్ వాని లొకేషన్ వానికే తెలుదు లోఫర్ నా కొడుకు, గలీజ్ నా కొడుకు, కన్న బూతులు వస్తాయి లోఫర్ నా కొడుకులు చేసే పనికి. లాస్ట్కి ఇంకా ఐదు కిలోమీటర్లు తిరిగింటే మళ్ళీ ఎక్స్ట్రా నూరు రూపాయలు ఇప్పించుకున్నా. వాడు వాడుకో వానికి ఫోన్ చేసి ఈయనకి ఫోన్ చేసి పిచ్చ కోపం వచ్చింది నా కొడుకు. ఇంకా ఇస్తావా లేదా నాకు ఆడికి కోపం వచ్చింది. కొంతసేపు ఉంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ తెగ్గపోయింది నా కొడుకుని, ఈ వదిలేదేం లేదు. ఆడికి మంచిగానే మాట్లాడినా. ఇంకా రే ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలు అలాగే సతాయించిందంటే కరెక్ట్ పోయి పోలీస్ స్టేషన్లో పెట్టింది. ఇలా ఇట్లా లోఫర్ నా కొడుకు వదిలిపెట్టకూడదు. అందుకే జాలి దయ కరుణ ఏమీ ఉండకూడదు నా కొడుకుల దగ్గర. కరెక్ట్గా తాగకూడదు అంటే తాగకూడదు అని చెప్పాలి. నెక్స్ట్ టైం నుంచి నాకు చెప్పుతో కొడతాయి నా కొడుకున, తాగుతాను అది ఇది అంటే గిన నేను ఫస్ట్ బండిలో నుంచి దిగు నా కొడుకు లోఫర్ నా కొడుకు అని చెప్తా. ఈసారి బుద్ధి వచ్చింది. ఎప్పుడు నేను ఎందుకంటే చాలాసార్లు పాపం పోన్లే అన్నట్లు నేను వదిలేసిన. ఇట్లా నా కొడుకులు ఇంత సతాయిస్తే హాఫ్ అన్ అవర్ ఈడే వేస్ట్ లోఫర్ నా కొడుకులు చేసే పనికి. ర్యాపిడోలో పోయిన బుకింగ్ అది, దానికి ఎంత వచ్చిందో చూద్దాము.
జస్ట్ పన్నెండు మూడుకి అయిపోయింది. సో ఇప్పుడైతే వీడికి వన్ స్టార్ రేటింగ్ ఇచ్చేసిన, అంతే గలీజ్ నా కొడుక్కి. మనకి ఎంత వచ్చిందో చూద్దాము. జీరో కమిషన్ కాబట్టి డైరెక్ట్ మనకి రావాల్సింది. రెండు వందల అరవై నాలుగు రూపాయలు వచ్చింది. ఉంది పాతది ఏదో బ్యాలెన్స్ ఉన్నట్లుంది, పాత బ్యాలెన్స్ ఏదో ఉంది, ఇది మైనస్ బ్యాలెన్స్ ఉన్నట్లుంటుంది. సో అందుకే కిలోమీటర్లు వచ్చేసి పదహారున్నర కిలోమీటర్ వస్తుంది. మనకు వచ్చేసి రెండు వందల అరవై నాలుగు రూపాయలు ఇచ్చినారు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటే రెండు వందల తొంభై నాలుగు రూపాయలు. Time fare thirty three rupees. Customer లే లాస్ట్ రైడ్ బ్యాలెన్స్ అంటే ముప్పై రూపాయలు ఉంది కస్టమర్ది లాస్ట్ రైడ్ది. సో అందుకే అది కలుపుకొని రెండు వందల తొంభై నాలుగు రూపాయలు వచ్చింది. మనకి రెండు వందల అరవై నాలుగు రూపాయలు ఇచ్చినారు. ola uber అన్నీ ఆఫ్లో ఉన్నాయి, ఆన్లో చేసుకుందాము. ఓలా అయితే ఆన్ అయింది.
Uber కూడా ఆన్ అయింది.
మీరు కానీ బాగా గుర్తుపెట్టుకోండి, బండిలో తాగుతాము అది చేస్తాము ఇది చేస్తామంటే ఫస్ట్ బండి దిగని చెప్పు, ఏం భయపడకండి, చెప్పేసండి సార్ అవ్వదు సార్ బండిలో తాగేదంతా అలవాటు లేదు, ఫస్ట్ the అవ్వదు సార్ అని చెప్పండి. అసలు ఎక్కించుకోకండి. తాగిన వాళ్ళు కూడా వచ్చినా కూడా అప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ తెలిసిపోయినప్పుడు ఎక్కించుకోకండి బండిలో. ఒక్కొక్కసారి మనం కూడా పొరపాటున ఎక్కించుకుంటా ఉంటాం, తప్పదు ఇట్లా ఒక్కొక్కసారి. సో నాకే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నా నాకు పడుతున్నారు, అందుకే మీరు కొంచెం కొత్తగా వచ్చేళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడన్నా ఒకసారి అయితే ఏమని అనుకోవచ్చు, కొంచెం మైండ్లో పెట్టుకోండి ఇలాంటి వాళ్ళని వచ్చినప్పుడు టైం వేస్ట్, తలకాయ నొప్పి. సో ఏం తెలియదు అంటే గిన ఆడే డబ్బులుగా నీకుండా పోతారనమాట. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఇట్లాంటి వాళ్ళని రైడ్లు తీసుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నా చూడండి, మీకు చాలా ఇంపార్టెంట్ ఈ విషయము, చాలా జాగ్రత్తగా వినండి. ఎప్పుడన్నా కానీ రైడ్ తీసుకున్న తర్వాత డ్రాప్ లొకేషన్ పోయిన తర్వాత, డ్రాప్ చేసిన తర్వాత మనము రైడ్ ఎండ్ చేస్తాం. ఎండ్ చేసిన తర్వాత క్యాష్ కలెక్ట్ చూపించినప్పుడు క్యాష్ చేతికి ఇచ్చిన తర్వాతనే, అది ఆన్లైన్ కావచ్చు, ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఏదో ఒకటి చేసిన తర్వాతనే మనము క్యాష్ కలెక్ట్ అని క్లిక్ చేయాలి. లేకుంటే అసలు క్లిక్ చేయకండి, అది చాలా పొరపాటు అనమాట. డబ్బులు ఇవ్వకనే అలా చేసినారనుకో కొంచెం తేడా తెగడే వాళ్ళు ఉంటారు, అప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా ఇబ్బంది కూడా పడిపోతాము. కాబట్టి ఎప్పుడన్నా ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, మనకి క్యాష్ కలెక్ట్ అని చూపిస్తే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మన అమౌంట్ మనకు వచ్చిన తర్వాతనే మనం రైడ్ ఎండ్ చేయాలి, అంతవరకు ఎండ్ చేయకూడదు. మామూలుగా లొకేషన్కి వచ్చిన తర్వాత ఎండ్ అని కొడితే క్యాష్ కలెక్ట్ చూస్తే క్యాష్ వచ్చిన క్యాష్ అని చూపించినప్పుడు వాళ్ళతో క్యాష్ ఇప్పించుకున్న తర్వాతనే మనం రైడ్ క్లోజ్ చేయాలి, అంతవరకు చేయకండి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. సో మిస్ అవ్వకండి, ఎందుకంటే వాళ్ళు ఏమన్నా తాడా తెగడ చేసినా వాళ్ళని అట్లే ఎత్తకపోయి పోలీస్ స్టేషన్ దగ్గర మనకు ప్రూఫ్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. లేకుంటే ఇచ్చినాడు అని చెప్పి వాడు వాదిస్తే గ్యారంటీ ఏమి ఇవ్వలేదని చెప్పి ఇచ్చింటే నేను రైడ్ లొకేషన్ సరే క్లోజ్ క్యాష్ కలెక్ట్ అని చెప్పేసి కొట్టేసి ఉంటాను కదా అని చెప్పి వాళ్ళకు కూడా మనం ప్రూఫ్ చూపించచ్చు అనమాట. సో కాబట్టి ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి. మనకైతే కరెక్ట్గా పన్నెండు మూడుకేమో డ్రాప్ అయిపోయింది కదా, అప్పటి నుంచి ఒక్క బుకింగ్ కూడా లేదు. టూ అవర్స్ అవుతుంది కరెక్ట్గా, ఇప్పుడు రెండు పదహైదు అవుతుంది టైము. ఒక్క బుకింగ్ అంటే ఒక బుకింగ్ లేదు. జస్ట్ ఇప్పుడే uber వచ్చేసి టూ అవర్స్ రెంటల్ బుకింగ్ వచ్చింది, సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ ఏం చూపించింది. సో ఇప్పుడు దానికోసం అయితే పోదాము, లేట్ చేయకూడదు, ఎందుకంటే బుకింగ్స్ అయితే చాలా చాలా దారుణమైన బుకింగ్స్ ఉన్నాయి. ఇది నైట్ ఎర్నింగ్స్ పరిస్థితి, ఎందుకు ఇలా అవుతుందో తెలియదు. అంటే ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూద్దాం ఎంత దూరం ఉందనేది. పికప్ కూడా చాలా లాంగే ఉంది, నాకు తెలిసి ఐదు కిలోమీటర్ల దగ్గర దగ్గర రావచ్చు.
టైం చూడొచ్చు, రెండు పదహారు అవుతుంది. సో రెంటల్ బుకింగ్ ఇది ఎంత దూరం ఉందో చూద్దాం. తొమ్మిది నిమిషాలు ఫోర్ పాయింట్ సెవెన్ ఉంది.
ఇది పరిస్థితి. టూ అవర్స్ అది ఈ ఇందులో ఏమంటే ఒక గంట సేపుకి వచ్చేసి పది కిలోమీటర్లు అనమాట, గంటకు పది కిలోమీటర్లు ఉంటుంది. సో చూద్దాం ఎంత వస్తుంది ఏమనేది మనకు లాస్ట్ వరకు తెలియదు, ఎందుకంటే బుకింగ్ లేవు కాబట్టి. సో తెల్లారదాం వరకు అట్లాగే ఉంటుంది. ఇదన్నా రాని క్యాన్సిల్ చేయకపోతే మేలు, తొందరగా వెళ్ళిపోదాము, అయిపోయిన తర్వాత చూసుకుందాం. రెంటల్ బుకింగ్ అయిపోతే అయిపోయింది. జస్ట్ ఇప్పుడేనా పద్దెనిమిది కిలోమీటర్లు ఏమో వచ్చినా దానికి ఎంత ఇచ్చినారో చూద్దాం ఒకసారి.
టైం వచ్చేసి మూడు పంతొమ్మిది అవుతుంది. ఎంత ఇచ్చినారు చూద్దాం దీనికి.
ప్రీమియర్ రెంటల్స్ నలభై ఆరు నిమిషాలు, కిలోమీటర్లు వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్లు. ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇచ్చినారు.
సో ఒక్కొక్కసారి ఇట్లా బెనిఫిట్స్ వస్తుంటాయి మనకి. దీని గురించి కూడా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉచ్చ అర్జెంట్ అయినాయి అది పోసి దీని గురించి కొంచెం వివరంగా చెప్తాను.
ఇప్పుడే జస్ట్ ర్యాపిడోలో ఒక బుకింగ్ వచ్చింది. ఎంత దూరం ఉందో చూద్దాం మనం. సమయం వచ్చేసి తెల్లవారుతుంది, మూడు ముప్పై అవుతుంది. ఎంత దూరం ఉందో చూద్దాం. రెండు నిమిషాలు ఒక కిలోమీటరు. లేట్ చేయకుండా పోదాము, ఎందుకంటే బుకింగ్స్ లేవు కదా. సో లేట్ చేసినంత ఊరిని క్యాన్సిల్ అయితే ఇబ్బంది అవుతుంది అనమాట, అందుకోసమని.
మనమైతే uber రెంటల్ టూ అవర్స్ బుకింగ్ మాత్రం చూసినాం. దాని తర్వాత ర్యాపిడో ఒక బుకింగ్ వచ్చిందని చెప్పాను కదా, ఆ ర్యాపిడో బుకింగ్ తర్వాత ఒక రెండు మూడు బుకింగ్ చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఓలాలో కూడా చేశాను. ఆ రెండు ఆ రెండిట్లోనూ ఎన్ని బుకింగ్ చేసినాము, ఎంత అయిందని చూద్దాము. టైం ఇప్పుడు ఇంకా తెల్లవారు అంటే పది పదకొండు అవుతుంది పొద్దున్నేను. చూసుకుందాం, ఎందుకంటే బిజినెస్ ఏం లేదు, బాగా విసుగొచ్చేసింది నాకైతే. అసలు చెప్దామనే కూడా ఇంట్రెస్ట్ లేదనమాట. సో అయ్యే వాళ్ళకి అయితే అంది, నాకు ఒకటే కాలేదు. మా ఫ్రెండ్ బాగానే చేసినాడు, నాలుగు వేలు దాకా చేశాడు. సో మనకు వచ్చేసి ఇంకా రెండు వేల చిల్లరలోనే ఉంది. సో ఇప్పుడు ఆ బుకింగ్స్ అయితే చూసుకుందాము.
టైం చూడొచ్చు, పొద్దున్నే తొమ్మిదిన్నర అవుతుంది. దీంట్లో ఒక్క బుకింగ్ కూడా చూడలేదు మనం, అన్ని బుకింగ్లు చూసేద్దాం ఇప్పుడు. Back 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 all orders. So ఇది వచ్చేసి తెల్లవారుజామున మూడు ఇరవై తొమ్మిదికి వచ్చింది. ఫస్ట్ ఈ బుకింగ్ చూసుకుందాం. కిలోమీటర్స్. సో ఇది వచ్చేసి డిస్టెన్స్ వచ్చేసి పదహారున్నర కిలోమీటరు. టోటల్ అమౌంట్ కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకున్నది మూడు వందల నలభై మూడు రూపాయలు తీసుకున్నారు. మనకి మూడు వందల నలభై నాలుగు రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి ఇది కిలోమీటర్లు వచ్చేసి ఎనిమిది కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకునేది నూట తొంభై నాలుగు రూపాయలు, మనకు వచ్చేసి నూట తొంభై నాలుగు రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది డిస్టెన్స్ వచ్చేసి పదకొండు కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల నలభై ఆరు రూపాయలు తీసుకున్నారు. మనకు వచ్చేసి రెండు వందల తొంభై ఆరు రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి డిస్టెన్స్ పదహైదు కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల నలభై ఏడు రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల నలభై ఏడు రూపాయలు ఇచ్చినారు. కమిషన్ లేదు కాబట్టి దీంట్లోనూ. టోటల్ అమౌంట్ వచ్చేసి వెయ్యి ఎనభై ఒక్క రూపాయి అయింది. ఏదో uber బుకింగ్ వచ్చింది చాలాసేపు రాక. ఇది పరిస్థితి. దీంట్లో యాడ బుకింగ్ కనిపిస్తుందో కూడా అర్థం కాలే.
వచ్చినప్పుడేమో వెళ్ళిపోతుంది, ఏడో దూరం ఉన్నప్పుడు. సర్లే రాసి పెట్టి ఉంటే అదే వస్తుంది. కానీ ఓలాలో చూద్దాం. ఓలాలోనూ అంతే పొద్దున్నే వచ్చిన బుకింగ్స్, ఒకటో తేదీ ఏం రాలేదు అసలు. రెండో తేదీ బుకింగ్స్ అన్నీ వచ్చింది. సో ఇది వచ్చేసి చిన్న బుకింగ్, నాలుగు కిలోమీటర్లు పద్నాలుగు నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి నూట డెబ్బై ఏడు రూపాయలు, మనకు వచ్చేసి తొంభై ఎనిమిది రూపాయలు ఇచ్చినారు. ప్రైమ్ అది బుకింగు. ఇది వచ్చేసి రెండున్నర కిలోమీటర్ ఎనిమిది నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి నూట ఎనిమిది రూపాయలు, మనకు వచ్చేసి నూరు రూపాయలు ఇచ్చినారు. ఈ బుకింగు ప్రైమ్ షెడ్ అనేది. నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి పదకొండు కిలోమీటర్లు ముప్పై నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల యాభై ఏడు రూపాయలు, మనకు వచ్చేసి నూట తొంభై ఐదు రూపాయలు ఇచ్చినారు. ఇది మినీ బుకింగు. నెక్స్ట్ ఇది లాస్ట్ బుకింగ్. ఇది వచ్చేసి పంతొమ్మిదిన్నర కిలోమీటర్ నలభై నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు, మనకు వచ్చేసి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఇచ్చినారు. సో ఈడ ఏదో తప్పు జరుగుతుంది మొత్తానికైతే. మనకి ఇచ్చిండేది ఆడ క్యాష్ కలెక్ట్ మూడు వందల చిల్లర, అది నేను కరెక్ట్ చెప్తాను, ఫోన్పేలో ఉంది. ఇక్కడ చూడొచ్చు టోటల్ ఫేర్ అని వచ్చింది. క్యాష్ కలెక్ట్ సపరేట్ రావాలి మనకి, కానీ ఇది ఎందుకు ఇలా వస్తుందో నాకు అర్థం కాలేదు. వీళ్ళు ఏదో మోసం చేస్తున్నారు మొత్తానికైతే. అదో మూడు వందల డెబ్బై ఒక్క రూపాయి మనకు వచ్చింది cash collect. So trip balance నలభై ఒక్క రూపాయి ఉన్నదేమో, అంటే ఇంతకుముందు వాళ్ళది ఇది ఓలా మనీలో ఉండేది అది సంగతి. సో బుకింగ్ అయితే ఏది రాలే, అది వచ్చిండేదేమో చూపించలేదు.
ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాం. ఫస్ట్ రూమ్కి చేరుకుంటే తర్వాత ఎంత అయింది ఎర్నింగ్స్ అనేది చూడొచ్చు. ఇప్పుడైతే రూమ్కి వచ్చేసిన నేను. బుకింగ్లు ఏవి రాలేదు దావలో కూడా. దావలో అంటే వచ్చేటప్పుడు ఏ బుకింగ్ రాలేదన్నమాట. కరెక్ట్గా ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి ఖాళీ వెహికల్ వచ్చిన నేను, ఏ బుకింగ్ రాలే. ఇంక సరే, ఎందుకంటే ఇటుకే లేట్ అయిపోయింది చాలా. కరెక్ట్గా పదకొండు ముప్పై ఎనిమిది అవుతుంది. సో టోటల్ అమౌంట్ ఎంత అయిందో చూద్దాము.
కిలోమీటర్లు వచ్చేసి నూట తొంభై ఒక కిలోమీటరు. టైం చూడొచ్చు పదకొండు ముప్పై ఎనిమిది అవుతుంది. దీంట్లో బుకింగ్స్ చూద్దాము. దీంట్లో అయితే ఒకటో తేదీ నూట అరవై రూపాయలు ఎలాగుండేది అలాగే ఉంది, ఏం లేదు. సో రెండో తేదీ వచ్చేసి ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయలు ఓలాలో. ఇప్పుడు uber చూద్దాం. ఇప్పుడు uber చూద్దాము. uber ఒకటో తేదీ తీసేయాలి. ఒకటో తేదీ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు లెస్ చేయాలి. టోటల్ దాంతో సహా కలిపి పదమూడు వందల నాలుగు రూపాయలు అయింది. ఇప్పుడు ర్యాపిడోలో చూద్దాము. ర్యాపిడోలో ఇప్పుడు వచ్చేసి ఒకటో తేదీ చూడాలి మనము. All earnings ఒకటో తేదీ వచ్చేసి రెండు వందల రెండు రూపాయలు తీసేయాలి. సో ఇది వచ్చేసి రెండు వందల అరవై నాలుగు రూపాయలు. రెండో తేదీ వచ్చేసి వెయ్యి ఎనభై ఒక్క రూపాయి.
టోటల్ అమౌంట్ కౌంట్ చేసి చూద్దాం ఎంత అయింది ఏమనేది, డీజిల్కి ఎంత పోతుందో చూద్దాం. అలాగే టోటల్ అమౌంట్ వచ్చేసి మూడు వేల తొంభై రెండు రూపాయలు అయింది. ఇందులో డీజిల్కి వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు డీజిల్ పోయింటుంది. సో మిగిలిన అమౌంట్ వచ్చేసి మనది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తా.